సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటీ హైదరాబాద్ ను మంత్రి శ్రీధర్ బాబు, TPCC working president Jaggareddy సందర్శించారు. ఐఐటీ విద్యార్థులు నూతనంగా తయారు చేసిన డ్రైవర్ రహిత వాహనాల పనితీరును పరిశీలించి వాటిలో ప్రయాణించారు.
ఈ సందర్భంలో ఈ టీ హ్యాన్ సంబంధించి అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్షిప్తో ఈరోజు ఆటోనామస్ క్యాంపస్ షటిల్కు సంబంధించి స్వతహాగా డ్రైవర్ లేకుండా మరి మన రాష్ట్రం, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం, ఈ ప్రత్యేకంగా ఈ టీ హ్యాన్ వాళ్ళు ఈ ఆటోనామస్ వెహికల్కి సంబంధించి ఏ విధంగానైతే నేను ఇన్ని సంవత్సరాల పాటు కృషి చేసిన ఐఐటి హైదరాబాద్ వారికి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున వారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.